Hi friends, this is Sai Ganesh from Jayasri Cloth Stores, Pallantla. Hi అండి, వాళ్ళందరూ వాళ్ళు వచ్చేసి మన బ్రదర్ అండి, లక్ష్మీపురం నుంచి అయితే రావడం జరిగిందండి. బ్రదర్ మీ పేరేంటండి? సతీష్ గారు అండి. అన్నయ్య పేరైతే అన్న అంత పేరైతే ఐడియా లేదు, కస్టమర్ అయితే రెగ్యులర్గా వస్తాడండి. లక్ష్మీపురం నుంచి అయితే మన ప్రత్యేకమైన సపోర్ట్ అయితే మన వాళ్ళందరి తరఫున ఉందండి. లక్ష్మీపురం నుంచి కూడా బాగా వస్తున్నారండి. ఈ రోజు వచ్చేసి వీళ్ళ అబ్బాయికి కిడ్స్ వేర్లు అండి, రెండు షర్ట్లు అయితే తీసుకున్నాడండి. ఇదిగోండి ప్రింటెడ్ అండి షర్ట్ వచ్చేసి. అండ్ ఇంకోటి ఏంటంటే గ్రే కలర్లో ఒకటి తీసుకున్నాడండి. థర్టీ ఎయిట్ సైజ్ అండి వీళ్ళ అబ్బాయిది వచ్చేసి కిడ్స్ వేర్లో. అండ్ ఇంకోటి ప్యాంట్ ఒకటి అండి. అన్నయ్యకి కూడా షర్ట్ ఒకటి తీసుకున్నారు. అన్నయ్య చెప్పండి అన్నయ్య, మన దగ్గర రేట్లు అనేవి ఎలా ఉంటాయి అన్నయ్య?
రేట్లు చాలా రీజనబుల్గా ఉంటాయి.
ఓకే అన్నయ్య. సిస్టర్ మీ పేరేంటండి మర్చిపోయాను. ధనలక్ష్మి అండి. సిస్టర్ గారు కూడా మన దగ్గర శారీస్ అని, లేదా డ్రెస్సులు అని, టాప్స్ అని అండ్ నైటీస్ అని ఆల్ వెరైటీ వెరైటీస్ అయితే మన దగ్గర బాగా వస్తారండి. పండగలో కూడా మనకు బేరం అనేది చాలా బాగా చెప్తారండి. ఈ ఈ వీడియో చూసి లక్ష్మీపురం నుంచి ఇంకా మన వాళ్ళు ఇంకా వస్తారని చెప్పేసి తీస్తున్నానండి. లక్ష్మీపురం నుంచి కూడా మనకు పెద్ద సపోర్ట్ అనేది కావాలండి. ఓకే అండి, అందరూ మన షాప్ని విజిట్ చేస్తూ ఉండండి. మన దగ్గర కొత్త కొత్త కలెక్షన్స్ అయితే ఉంటాయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మన రెండు సెక్షన్లు అండి మనయే. ఒకటి మెన్స్ వేర్ అండి, రెండు గర్ల్స్ వేర్ అండి. ఆల్ ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. యూనిఫామ్స్తో కూడా ఉంటాయండి.
Kids wear.
Kids wear and men's wear అన్ని జనరల్ ఐటమ్ అంతా కూడా ఉంటుందండి. బట్టల పేరు చెప్తే ఇదంతా కూడా ఉమెన్స్ వేర్ అండి, ఉమెన్స్ సెక్షన్ అండి. ఆ పక్కదంతా కూడా మెన్స్ వేర్ అండి. ఓకే అండి, ఏమైనా కావాలంటే వస్తూ ఉండండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి జయశ్రీ క్లాత్ స్టోర్స్, పల్లంట్ల, దేవరపల్లి మండలం. Okay, bye friends.